Welcome to Hindu News 9. ఈరోజు ప్రధాన వార్త. ముసరంబాగ్, సైదాబాద్ దగ్గరలో ఉన్న వడ్డెర బస్తీ ఉండడం జరిగింది. అది మూసీ నదికి కూతవేటు దూరంలో ఉంది. కానీ అక్కడ ఉండే ప్రైమరీ స్కూల్, ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వ పాఠశాల అగమ్య గోచరంగా తయారవుతూ ఉంది. చూస్తూ ఉన్నాం, చుట్టూ కంప చెట్లు, మూసీ నదికి కూతవేటు దూరంలోనే. పిల్లలు సౌకర్యాలు లేకపోతే ఎలా వస్తారు పేదవారి పిల్లలు? పేదవారి కోసమే కదా ప్రభుత్వ పాఠశాలలు ఉండేది. అలాంటి పాఠశాలలను ఎందుకు పట్టించుకోలేకపోతా ఉంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం? రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉంటారు, ప్రభుత్వ స్కూల్ని బాగా సుందరవనంగా చేస్తాం, ఎంతో ఖర్చు పెడతాం అంటున్నారు. కానీ ఆయన చెప్పే మాటలు మాటలుగానే ఉండడం ఈ స్కూలే దాని పరివాహక ప్రాంతమే నిదర్శనంగా చెప్పుకోవచ్చు. దయచేసి చెప్తున్నాం కాంగ్రెస్ ప్రభుత్వానికి, అయ్యా రేవంత్ రెడ్డి గారు, దయచేసి ఇలాంటి స్కూలు మూసీ నది పరివాహక ప్రాంతాల్లో ఉండే గవర్నమెంట్ స్కూళ్ళను హైదరాబాద్లోన త్వరగా వాటికి నిధులు విడుదల చేసి ఆ పరివాహక ప్రాంతంలోన ఆ కంప చెట్లు అవన్నీ తొలగించవలసిందిగా HINDU NEWS9 Congress ప్రభుత్వాన్ని కోరుతా ఉంది. ఇదొకటే, ఈ స్కూల్ ఒకటే కాదు, హైదరాబాద్ సరౌండింగ్లోనే చాలా గవర్నమెంట్ స్కూళ్ళు శుభ్రంగా లేవు. చూస్తూ ఉంటే పిల్లలు అసౌకర్యానికి గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. పేదవారి కోసం ఉండేవి గవర్నమెంట్ స్కూళ్ళు. దయచేసి ఇలాంటి గవర్నమెంట్ స్కూళ్ళను తొందరగా అభివృద్ధి పరచాలని HINDU NEWS9 Revanth Reddy సర్కార్కు విజ్ఞప్తి చేస్తూ ఉంది. జై హింద్.